కుల బహిష్కరణ జరిగింది అనేది ఒకటి ఫేక్ న్యూస్. దీని విషయంలో మీడియా మిత్రులు నిజ నిజాలు తెలుసుకోకుండా కూడా ఒకటి ట్రోలింగ్ చేసారు. సరే, ఓకే, నో ప్రాబ్లం. దానివల్ల మేమందరం ఇప్పుడు కూడా ఒకటి మీడియాకు కూడా చెప్పేయడం ఏం జరుగుతుందంటే, కుల బహిష్కరణ అనేది ఎవరు చేయరాదు, చేయలేము.
వేరే కులాలు కాదు.
నా వేరే కులాలకు సంబంధించిన వాళ్ళ లేకపోతే మన కులాలకు సంబంధించిన వాళ్ళ ఎవరు చేయరాదు. విషయం ఏంటంటే వీళ్ళు నలుగురు కలిసి కుల బహిష్కరణ చేసిర్రు అనే ఒక విషయం అంటారు కదా. అయితే అందులో ఒకరు మాకు అందరూ ఒకటే కుటుంబం, అందరం గాలి పిల్లలమే, అందరం ఒకటే కుటుంబం.
అందరూ ఒకటే కులం, అది కులం ఎస్సీ.
సో అందరూ కూడా చందా కావాలని ఎవరిని అడగలే. ఒకటి వినాయకుని కొనిచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వినాయకునికి వినాయకుడు ఏంటంటే సొంతంగా కొనిచ్చిన వాళ్ళు వేరే ఒకటి. మళ్ళీ ఏంటంటే మన అందరం కలిసి పెట్టేది గూడెంలో ఒకటే వినాయకుడు. పెట్టిన తర్వాత పూజలు చేయించినాం. ఏదో మాకు తెలిసినంత మేము వేసుకున్న డబ్బులతోని ఖర్చులతోని చేసుకున్నాం. మేము ఎవరు చందా అడగలేదు. ఆల్రెడీ మేము గ్రూప్లో మెసేజ్ పెట్టి చేసినందుకు ఎవరు రెస్పాండ్ కాకపోయేసరికి మా తరపు నుండి మేము డబ్బులు అరేంజ్ చేసుకొని పూజలు చేసినాం. గణపతిని నాలుగో డేట్ రోజు పంపడం జరిగింది. కులంలో డెబ్బై కుటుంబాలు ఉంటాయి.
డెబ్బై
అందరు ఇచ్చిర్రా చందా?
కానీ మేము ఎవరు ఇవ్వలేదు.
అందరం ఇవ్వలేదు సార్.
ఓన్లీ ఎంత నలుగురు కలిసి చేసుకున్నారా?
అందరు ఇవ్వలేరు. ఎవరింటికి పోయి అడగలే, పైసలు అడగలే. వాళ్ళ బుద్ధి ఉంటే వచ్చి కొట్టుకొని పేరు తీసుకున్నాను అంతే.
ఈ నలు ఈ ఈ నలుగురు ఇట్లా నలుగురు ఈ నాలుగు కుటుంబాలు మా ఎవరైతే ఉన్నారో మా మీద కుల చందా ఇయ్యలేదా అని మా మీద పుకారు పుట్టించారో వాళ్ళ కొడుకే ఇగో ఇచ్చింది సార్ చందా. అయితే ఇగో ఈ చందా ఇచ్చిన అంటే ఫేక్ అని అనుకుంటారు కావచ్చు. ఫోన్పే కూడా ఉంది. ఫోన్పే కొట్టిన ఫోన్పే కూడా కూడా ఫోన్పే చూపి ఫోన్పే కూడా ఉంది సార్. వాళ్ళ కొడుకే సొంతగా ఫోన్పే కొట్టిండు. సేమ్ డేట్ కూడా చూడండి,
సేమ్ డేట్
డేట్ కూడా చూడండి. ఇక్కడ తీసుకున్న వాళ్ళ చందా ఇగో సైన్ కూడా ఉన్నది ఇక్కడ.
ఇది కూడా లేకపోతే అది మీకు ఫోటో ఆన్లైన్
అలా ఇక ఫోర్ మెంబర్స్లో ఇది వీళ్ళు ఒకటి కూడా చందా ఇచ్చిన వాళ్ళని ఒకటి ఒకళ్ళు ఉన్నారు. చందా ఇవ్వలేదా అని వీళ్ళు ఫేక్ న్యూస్ తప్ప చందా ఇవ్వకపోతే కుల బహిష్కరణ అనేది ఇక్కడ జరగదు.
అరవై మందిని తీసేయాలి మరి.
అన్న వాళ్ళు వీళ్ళు ఏం చేసారు కదా, అయ్యో ఒక కుటుంబం కదా మనది అని ఏం చేసారు, ఫస్ట్ వరకు మనము మాట్లాడుకుందాము, అప్పటికైతే అయ్యో వాళ్ళ మనుషులు ఎట్టుందో అత్తరు కదా దగ్గరికి అని ఇక వీళ్ళు పిల్లగాళ్ళు అందరూ సప్పుడే కూకున్నారు. అప్పుడే కూకున్నాక తెల్లారే పోయి నువ్వు కేసు పెట్టి ఈడియల్లా పేపర్లా ఇస్తే ఎట్లుంటుంది సార్ చెప్పు.
మేము మన మనసులం కాదా? మేము ఏమన్నా దొంగతనం చేసినామా? ఎట్లా ఎలి వేసిర్రు నిన్ను? ఏలే ఎవరెళ్ళ కొట్టిర్రు? కులం ఎల్ల కొట్టిందా? నువ్వు గణపతిని పెట్టుకొని అమ్మకచ్చుకున్నావు, మమ్మల్ని ఎలా వేసిండని మళ్ళీ అవన్నీ ముంగటికి తీసినావు, పద్మని ముంగటికి తీసినావు. మరి అరుణుగాని అవను రాజుగాని అవన్నీ తీయలేదు అంటే వాళ్ళకి ఏది లేదు, వాళ్ళకు దిక్కు దిమ్ము లేదు. అంటే మీ ప అందరం ఆడలమే, ఇద్దరం ఎట్లా పెడతావు?
నలభై యాభై ఏళ్ళు అవుతుంది మేము ఇక్కడ పెద్ద మనిషితనం చేయబట్టి.
శంకరమ్మ
ఇంతవరకు ఎన్నడు ఒక్కనాడు జవడం రాలే, కొట్టాటలు రాలే. పొల్ల పడుచు పిల్లగాళ్ళు ఒకరికి తెలుస్తుంది ఒకరికి తెలియదు అని చెప్పి వెనుక పట్టు ఉండి మేము గిట్లా కాదు కొట్టాడద్దు, మన అందరం ఒక్కడి జాతి అందరం మునుగుతాం, డొల్లులు పెట్టుకోవద్దని చెప్పి చెప్పినా కానీ చెల్లరేకుంటే వీళ్ళు నలుగురు అద్దురు అద్దురు అని చెప్పి పిల్లగాళ్ళు అందరూ ఆపితే ఒక పెద్ద మనిషి ఉన్నాడు. పెద్ద మనిషి ఎన్నుకున్నాం కదా, వాళ్ళు చెప్పినట్టు వినాలి కదా మనం అని చెప్పంటే మేము వినమని చెప్పి మీది కురిపితే కొట్టాడకుర్రా బాబు అని చెప్పి అక్కడ వద్దంటే మా రెండు కుటుంబంలో కేసులు తయారు చేస్తున్నారు. కొడిచి బతకాలంటే ఎంతవరకు న్యాయం సార్ ఇది? మేము ఇట్లా బయట దొబ్బేసినామా? మీరు దుకాణంలో పోతలేరా? మీరు తింటలేరా? మరి ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, మేము ఇట్లా వద్దన్నామా?
అందరు కలిసే ఉంటారు, అందరు కలిసే ఉంటారు.
ఒక్కడి చేత అందరం మునుగుడే సారు.
అంతా గాలిపోయింది.
వెనుక కోరి మంది అంతా వెనుక కోరికి కూర్చోకోరి
అది ఎలాంటి దాంట్లో వాస్తవం లేదు. మా గ డెబ్బై గడపలు ఉన్నాయి ఎస్సీ కాలనీలో కల్లెల్లో. డెబ్బై గడపలల్లో ఇరవై గడపలే చందా ఇచ్చినాయి. యాభై గడపలు ఎవ్వరు కూడా చందా ఇవ్వలేదు, ఎవరిని కూడా ఇంతవరకు వెలేయలేదు. రె రెండోది, కుల బహిష్కరణ చెప్పి తిరుగుతున్న వాళ్ళు కుల బహిష్కరణ అన్నప్పుడు కులం అందరి మీద కేసులు కావాలి. కానీ ఒక రెండు కుటుంబాలు టార్గెట్ చేసుకొని ఏ విధంగా వాళ్ళ మీద కేసులు పెడతారు? మూడోది, ఒక్కళ్ళ స్వార్థం కోసం, ఒక్కళ్ళు తప్పు పూసుకోవడానికి కోసం కులాలందరినీ కలిసి మొత్తం ఒక మూడు కుటుంబాలు వెలేసినట్టు చేస్తున్నారు. ఒక్కళ్ళ స్వార్థాన్ని ఒక్క వ్యక్తి నడిపిస్తున్నారు మొత్తం. రాజు అంటే మొత్తం నడిపిస్తున్నారు కథ అంతా. కులం మొత్తం వాళ్ళందరి పేరు రావాలి, ఒక రెండే కుటుంబాల పేరు ఎట్లా వస్తాయి కేసులకు? ఇది ఒకటి అందరు గమనించుకోవాలి. ఒక్కటి చెప్తున్నా, ఏ మతమైనా కానీ దేవుణ్ణి బయట పెట్టుకొని వాళ్ళ తప్పులు పుచ్చుకోవడానికి దేవుణ్ణి బయట వేసుకున్నారు. ఇరవై ఏడు తారీఖు నాడు గణపతి పెట్టుకుని నాలుగు తారీఖు పంపుకున్నాక మీ దగ్గరికి కూడా చందాస్తారు. ఇది ఒక్కటి ప్రెస్ వాళ్ళు దయచేసి ఆలోచించండి. ఈ ట్రోల్ చేసే వాళ్ళు కూడా ఎవరు కూడా ఎక్కడ కూడా ప్రపంచంలో ఎవరు కూడా చందా ఇయ్యలేని ఎవరు కూడా వెలివేయడు. అలా వెలివేయాలంటే మా మా కల్లెడ అందరం గాలి పిల్లలం, అందరం మాది దళితులమే. యాభై కుటుంబాలు చంద ఇయ్యలేదు, మరి వాళ్ళు ఎవరు ఎలగొట్టలే కదా, మిమ్మల్ని ఎందుకు ఎలగొట్టిర్రు? అది ఒక ఆలోచించుకోరు ప్రెస్ వాళ్ళు కూడా. ఎవరైనా కానీ ట్రోల్ చేసే వాళ్ళు కూడా ఆలోచించుకోరు కొంచెం. దయచేసి దీన్ని నిజాన్ని అనేది ప్రజలకు తెలియాలి. ప్రెస్ వాళ్ళకు కూడా అదే ఉంది కొంచెం.
నిజ నిజాలు కూడా.
ఇంకొకటి, గాలిపల్లి అరుణ అనే వ్యక్తి మన మా సంఘం ఒక ప్రతి కులాలకు ఒక సంఘం ఉంటుంది, కులం ఉంటుంది, సంఘం ఉంటుంది. మా సంఘంలో గాలి గాలిపల్లి అరుణ అనే వ్యక్తిలో సంఘంలో లేడు. రెండో పాయింట్, ఇక్కడ మా సంఘంలో అందరి సభ్యతలు ఉన్నాయి, ఎవరిని కూడా మేము తీసేసింది లేదు. దాన్ని కుల బహిష్కరణ అంటే వేరే కులపాలు అయితే కుల బహిష్కరణ అవుతుంది.
ఎలాంటి అందరం ఎస్సీలమే, ఆయన ఒక్కడు కులపొల్లము, ఒక్కడే ఇంటి వాళ్ళం, గాలి పెళ్లి వాళ్ళం. అది ఏ ఏ విధంగా అవుతుంది కుల బహిష్కరణ చెప్పే వాళ్ళు ప్రెస్ వాళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకోరు దయచేసి. న్యూస్ని చేసేటప్పుడు ఒక నాలుగు అరవై కుటుంబాలు యాభై కుటుంబాలు వెలివేయినప్పుడు నాలుగు కుటుంబాలు ఎట్లా వెలివేస్తారు అనే వాస్తవాలు కూడా మీరు తెలుసుకోండి. ఇండ్లు ఎవరైనప్పుడు వచ్చి వీడియో తీసుకోండి కాదు, అందరు నచ్చి మా మా ఇండ్లకి వచ్చి గూడెలకు అడగండి. ఎక్కువ షార్ట్గా వచ్చి వీడియో తీసుకోండి కాదు, గూడెలకు వచ్చి ప్రతి ఒక్కరు అడగండి.
ఎంక్వైరీ చేయండి.
కులం బంద్ చేసారు అన్నారు, దుకాణంలో పోతేనే అన్నారు, మాకు నీళ్ళు బంద్ అన్నారు. రోడ్డు మీదకి వెళదాం, దుకాణంలో మా ఇంట్లో ఒక దుకాణం ఉంది, వాళ్ళు అడుగుర్రి పోయి అన్ని కొనుక్కుంటున్నారు, రోడ్ల మీద అన్ని కొనుక్కుంటున్నారు. నా దగ్గర కూడా ఫోటోలు ఉన్నాయి, ఇప్పుడు నేను నేను కూడా చూపిస్తా. అది కూడా అందుకు అందరూ కలిసే ఉంటున్నాం, అందరూ కలిసే తింటున్నాం. ఎలాంటిది కూడా ఇది ఒక చెడు ప్రచారం. ఒక్కళ్ళు వ్యక్తి తను తప్పులు కప్పుకోవడానికి అందరికీ రాసి రాస్తున్న ఒక ముగ్గురు వెగరేసి రాస్తుండు. నలుగు కుటుంబాలు వెలివేసినప్పుడు ఇద్దరు ఎందుకు మాట్లాడుతున్నారు, ఇంకా ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు? నలుగురు కనబడాలి, ఇద్దరు ఎందుకు కనబడుతున్నారు? ఓకే, ఇంకోటి మాట్లాడిన వాళ్లకు మా వాళ్ళకేముంది, ముట్టుడుంది.
అసలు
ఆ విధంగా ఒక్కళ్ళు టార్గెట్ చేసి కరెక్ట్ కాదు.
భార్యనే మాట్లాడుతున్నారు.
రెండు కుటుంబాలు టార్గెట్ చేసి ఏ విధంగా మీరు కేసు పెట్టినారు, ఇది ఒకటి మాకు తెలియాలి. దయచేసి మీడియా మిత్రులు తెలియ తెలియజేయమనంగా వాస్తవాలను ఎవరికైనా తెలియజేయండి. ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని చేస్తున్న ఒక ఒక కుటుంబం, ఒక ఒక వ్యక్తి చేస్తున్న తన స్వార్థం చేస్తున్న ఇది ఒకటి అసత్య ప్రచారం. దీన్ని కంపల్సరీ ఖండించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాను.
ఇంకొక విషయం అన్న ఏంది అంటే గణపతి గురించి మేము చందా ఎవరిని అడగలే. ఓవరాల్ ఒక డెబ్బై ఇండ్లలో ఉంటే తోచిన వాళ్ళు ఇచ్చారు, ఇరవై మంది దాకా ఇచ్చారు దగ్గర దగ్గర. వాళ్ళ పేర్లతో మేము చెప్పలేం.
ఇది కూడా ఉంది, ఇగో ఇగో ఇక్కడ ఉంది కదా బుక్లో, ఇగో చందా బుక్ ఉంది కదా, ఇగో చందా బుక్ ఉన్నది సార్.
ఆ ఇరవై మందికి తప్ప మాకు ఎవరు ఇవ్వలే, మేము కూడా ఎవరిని అడగలే.
వాళ్ళు వాళ్ళు
కానీ ఇప్పుడు చందా ఇవ్వనందుకు మాకు గణపతిని గణపతి చందా ఇవ్వనందుకు మమ్మల్ని కుల బహిష్కరణ చేసారని వాళ్ళు ఒక తప్పుడు ప్రచారం చేస్తారు. ఏంది అంటే మా మీద కానీ మా గ్రామంలో ఉన్న మా వ్యవస్థ ఇప్పుడు మా సంఘం మీద వీళ్ళు ఒక చెడు ప్రచారం చేశారు. ఈ వ్యక్తి ఏమని చెప్పిన అంటే నేను గణపతి చందా ఇవ్వనందుకు నన్ను కులంలోకి వెళ్ళి తీసేసారు అని చెప్పిన వ్యక్తి, ఆ వ్యక్తి మనకు గణపతి చందా ఇచ్చిండనే ఆన్లైన్ పే.
మళ్ళీ ఆన్ ఆన్లైన్ పేమెంట్ చూపి
మళ్ళీ ఇంకొకటి వాళ్ళు అంటారు కావచ్చు, వాళ్ళు ఇప్పుడు రాసినట్టున్నారు, ఇప్పుడు ప్రెస్ని పిలుచుకొని ఇదంతా చేసారు అని అనుకుంటారు కావచ్చు. మన దగ్గర ఆన్లైన్ పేమెంట్ రిసిప్ట్ ఉందనే, అది మీ అది ఇందాక మీకు మేము చూపించిన. ఇది వాళ్ళ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు ఒక దేవుని మీద ఒక నింద వేయడం కానీ, ఒక మంచి సమస్య మీద, మన సంస్కృతి మీద, మన హిందూ ధర్మం మీద వీళ్ళు ఒక నింద వేస్తున్నారు. దీన్ని మీరు వాళ్ళది ఒక చెడు ప్రచారం అనేది ఇంత దూరంగా ఇంత ఘోరంగా వైరల్ అయినందుకు న్యాయం తరపున కూడా మీరు.
సనాతన ధర్మం మీద ఈ ఇగో స్టార్టింగ్ నుంచి వెళ్ళి మీకు చూపిస్తున్నా. ఇగో స్టార్టింగ్ నుంచి వెళ్ళి గ్రూప్లో మెసేజ్లు పెట్టి డిలీట్ చేసారు. మరి నేను తప్పు చేస్తే నేను డిలీట్ చేయాలి కదా సార్, తప్పు చేస్తే నేను డిలీట్ చేయాలి కదా. ఇప్పుడు నా మెసేజ్లు ఉన్నాయి, మరి నీకు ఎవరైతే నీ గణపతి గురించి ఎవరైతే వల్గర్గా నీకు చెప్పిరో నీ గణపతి నువ్వు నీ దగ్గర.
వాళ్ళు చందనే ఇవ్వలేరు కదా, వాళ్ళు గణపతి ఎట్లా తీసుకొచ్చారు వీడికి?
ఆ గణపతి కూడా ఒకరోజు వాళ్ళ ఇంట్లో పెట్టుకొని దాన్ని తెల్లారి మేము అందరం ఇక్కడ పడుకొని ఉన్నాం.
అదే సార్.
మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా పట్టుకొచ్చి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. అది ఎవరిది అనుకోవాలి, మేము ఏమనుకోవాలి అని తెలియకుండా కూడా మేము ఆ గణపతిని వాళ్ళు చేసినట్టు మేము చేయకుండా అక్కడ దాకా వెళ్ళి నిమజ్జనం చేసినాం అన్నయ్య. అది మా తప్పు అయిపోయింది ఒకటి. అక్కడ మేము గణపతిని నిమజ్జనం చేసినప్పుడు మంచిగానే వేసేసినాం. అక్కడ తాళ్ళకుంటాను ఉంటుంది మాది, అది ఒక మినీ డంప్ యార్డ్ లెక్కలు ఉంటుంది. అందులో ఆ వాటర్లకు దిగి మేము నిమజ్జనం చేసేటట్టు అయితే ఎవరిది ఉండదు. మా ఊర్లో ఉన్న అన్ని గణపతులు కూడా అక్కడనే అంపేస్తాం. ఎట్లా అంటే చిన్న గణపతులను తీసేమో ఆ వాటర్లోకి విసిరేసినాం మేము.
వాళ్ళు కులమాని తీసుకొచ్చి గణపతి పెట్టిర్రా లేకపోతే వాళ్ళు సొంతంగా పెట్టిర్రా?
సొంత సొంతమైన గణపతిని తీసుకొచ్చి పెట్టారు.
సొంతంగా పెట్టారు, కులం అని పెట్టలే.
కులంలో మేము లేదు, ఎవరికి లేదు.
మీకు మీకు ఎవరికి ఇంటిమేషన్ అనేది ఏం లేదు.
లేదు.
మేము ఇక్కడనే మేము ఒక నలుగురు ఐదుగురం పడుకొని ఉన్నాం దేవుని దగ్గర.
ఉమ్.
మాకు ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు. ఏ నైట్ వచ్చి గణపతిని అక్కడ పెట్టిండో కూడా మాకు తెలియదు.
మరి మీ న్యూ.
ఇందులో మాకు గొడవ ఎక్కడ నుంచి స్టార్ట్ అయిందంటే, గణపతిని మేము నిమజ్జనంకి తీసుకెళ్ళినాం. మేము ఎవరమైతే ఆరుగురం ముందుండి నడిపించినామో ఈ వ్యవస్థను, పండుగను ఎవరైనా ఎవరమైతే చేసినామో మేము ఆడికి పోయి గణపతిని అంపేసినాం. అంపేసినప్పుడు దాన్ని వాటర్లో ఇసిరేసినాం. ఇక్కడ ఒక మినీ డంపేయాలి లెక్కలు ఉంటుంది, అందులో మీకు దిగరాదు. మా పెద్ద గణపతిని ఏం చేసిండు అంటే, ఆ పిల్లల్ని ఏం చేసిండు అంటే వాళ్ళకి ఫోన్ చేసుకుంటా వాళ్ళకి మెసేజ్ చేసుకుంటా, మీరు ఎవరు వెళ్ళకండి అక్కడికి, మీరు అక్కడికి వెళ్ళకండి, ఆ వ్యవస్థను మనం నడిపించినాం, నేను మళ్ళీ ఫారెన్ నుంచి వచ్చినప్పుడు మళ్ళీ మనం చేద్దాం, ప్రస్తుతం మాత్రం మీరు మీరు వెళ్ళకండి అని చెప్పి ఇట్లా నో compromise అనుకుంటే చేస్తే Ganapati పెట్టిన దగ్గరికి వెళ్ళి
No compromise, no no
మీ అటు ఇటు ఊపకు, ఇట్లా కట్టుకోక అంతే.
ఇంకొక గణపతి పెట్టిన కాడికి వెళ్ళి నిమజ్జనం అయ్యేదాకా మా ఎంబడున్న పిల్లలు నిమజ్జనం రోజు మా దగ్గరికి రాలే. ఇవన్నీ చేసింది వీళ్ళు, వీళ్ళ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మాత్రం ఇది చేస్తారు.
ఒకసారి ఈ గ్రూప్ ఆన్ చేయ అన్న నేను అన్న
అకారణంగా మేము కుల బహిష్కరణ చేసినప్పుడు ఈ మెసేజ్ పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇది ఒకసారి మీరు వినండి.
సూర్యవంశ అనే వ్యక్తి, దుబాయ్లో ఉన్న సూర్యవంశ అనే వ్యక్తి వాళ్ళ అమ్మ మాట్లాడుతుంది కదా సార్.
సూర్యవంశ అనే వ్యక్తి
వాళ్ళ అమ్మ మాట్లాడి ఏమంటుంది అంటే, నా కొడుకు దుబాయ్ వేయండు, నా కొడుకు
ఒకసారి ఒకసారి వినండి.
ఒకసారి ఈ గ్రూప్ ఆన్ చేయ అన్న నేను అట్లా మెసేజ్ పెడతా, సారీ తప్పైందని మెసేజ్ పెట్టి నేను ఎగ్జిట్ అయిపోతా గ్రూప్లో ఉండి ఒక సెకండ్లోనే. ఒక నిమిషం ఆడ్ చేయు, మళ్ళీ తర్వాత ఏంటంటే ఆఫ్ చేసావు, నేను మెసేజ్ పెట్టి ఎగ్జిట్ అయిపోతా తొందర.
మెసేజ్ పెట్టాల్సిన అవసరం లేదు. ఒక దుష్ప్రచారం అయితే జరుగుతుంది. మీ ఛానల్ తరపున మాకు కొంచెం మేలు జరిగేటట్టు, మా గ్రామంలో మేము మా సంఘం వాళ్ళు కానీ మా పెద్ద మనుషులను తలెత్తుకొని తిరిగేటట్టు మీరు చేయాలని మేము కోరుకుంటూ సెలవు. హిందూ సోదరులకు తెలియజేయనిది ఏమనగా, వీళ్ళు చందా ఇవ్వలేదని చెప్పేసి మమ్మల్ని కుల బహిష్కరణ చేశారు అనేది ఫేక్ న్యూస్. అలా ఏం జరగలేదు. వాళ్ళ చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి దేవుని పేరు మీద ఒక నిందనేసి, అవును నెక్స్ట్ మన హిందూ సంస్కృతి మీద మన సనాతన ధర్మం మీద ఒక నిందనేసి వాళ్ళు చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.